అరుంధతీదేవి మాట్లాడితే అవతల వాళ్ళు మాట్లాడడానికి ఉండదు. ఎందుకని దేని దృష్టిలో పెట్టుకు చెప్తున్నారు? అక్కడ మేనకాదేవి ఉంది. అందుకని ఆ జాగ్రత్తగా మాట్లాడే వాళ్ళు ఉండాలి. ఆవిడికి నేను ఇంత తపస్సు చేశాను, ఇంత గొప్ప కూతురు, ఇంత గొప్ప కూతురికి తగిన వరుడు ఉండాలి. ఇదిగో శివుడే బ్రహ్మచారిగా వెళ్ళి చెప్పిన మాటలేవో ఎవరో వెళ్ళి చెప్పారనుకోండి, ఇంకేమైనా ఉందా? అందుకని అరుంధతీదేవి లాంటి వాళ్ళు ఉండాలి. సప్తర్షులైతే ఋషివాక్యానికి తిరుగులేదు. అందుకని సప్తర్షుల్ని భార్యలతో పిలిచి కబురు చేద్దాం పిల్లనిమ్మని. అలాగే అన్నాడు శంకరుడు. పిలిచాడు, వచ్చారు. సప్తర్షులకి చెప్పాడు, మీరు నా పనుపున వెళ్ళి పిల్లని అపేక్షించండి, కన్యనిమ్మని అడగండి. ఓ తప్పకుండా మహానుభావ, నీ వైభవం చెప్పడం కన్నా మాకు అదృష్టం ఏమిటి, ఇప్పుడే బయలుదేరుతున్నాం అన్నాడు. అరుంధతిని ఒక్కదాని వెనక్కి పిలిచాడు. అమ్మా ఇలా రా అన్నాడు. వచ్చింది. ఏమి స్వామి, ఏం ఆజ్ఞ? ఒకసారి కూర్చో. ఆయన అన్నాడు, గొప్ప నీతి చెప్పాడు. వనితా కూతుల పెండ్లి చేయునెడలన్ వాచాలకుల్ తల్లులేయని లోకంబులు పల్కుగావున సతీ నీ వద్రీషు ఇల్లాలితో ఒరగన్ వనరన్ ఈ కన్నియకున్ వరుండు తగు మీరు ఊహింపగానేల ఇమ్మని కార్యంబు ఘటింపగా పలుకుమీ నీరేజ పత్రీక్షణ అన్నాడు. ఈ లోకంలో పెద్ద ఇబ్బంది ఒకటి ఉందమ్మా, నీకు తెలియదు. ఏమిటో తెలుసా? కూతుల పెండ్లి చేయుడెల ఎల్లెడలన్ వాచాలకుల్ తల్లులే. ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు మొట్టమొదట వాచాలత్వం ఎవరిది అంటే ఆడపిల్ల తల్లిదే. నేను అంటలేదు మహాప్రభు, శివుడు అన్నాడు. ఎందుకంటే పెళ్లి అయ్యి కుదిరే వరకు ఒకలా ఉంటుంది. పెళ్లి కుదిరిపోయిన తర్వాత ఆడపిల్ల తల్లికి వెంటనే వచ్చే అనుమానం ఏమిటంటే, ఏమిటో అంత చటుక్కుని ఒప్పేసుకున్నారు, ఇంతకన్నా నాలుగు సంబంధాలున్నాయి, ఈ సంబంధం కాకుండా మిగిలిన మూడు కూడా ఒక్కసారి చూస్తే బాగుండేదేమో, గబుక్కును ఒప్పేసుకున్నానేమో, ఆ మూడింటిల్లోనూ ఇంకా ఆస్తి ఎక్కువ ఉంది, ఆ పిల్లాడి ఉద్యోగం మంచిది, కాబట్టి ఇంకా పిల్ల సుఖపడినేమో, చటుక్కుని ఒప్పేసుకున్నామేమోనండి, మనం కానీ తొందరపడిపోలేదు కదా, మన మనం చేసిన నిర్ణయానికి పిల్ల జీవితం పాడైపోదు కదా, పర్వాలేదంటారా? ఆ పిల్లాడి జుత్తు నొక్కు నొక్కులుగా బాగానే ఉంది కానీ ఏమిటో ఇలా ఓ ఇలా దువ్వుకున్నట్టు లేదు, అతను అయితే పాపిడి తీసుకుని పక్కకి ఇలా దువ్వుకుంటే అందంగా లేడు, మన పిల్లకి తగినట్టు ఉండడంటారా? ఇతను కొంచెం వలమవుతాడేమో అని నాకు అనుమానంగా ఉందండి అంటుంది. ఈ ఆయనకి నిద్ర పట్టదు. ఇంకా నేనేమన్నా తప్పు చేశానా, నేనేమన్నా తప్పు చేశానా, ఆడపిల్లని అనవసరంగా ఇచ్చేస్తున్నానా, నా కన్నతల్లి ఏమైపోతుందో, నాన్నగారండి నాన్నగారండి అని నన్ను నమ్ముకు బతుకుతోంది. ఇంకా మర్నాడు వాళ్ళు వచ్చారనుకోండి, అంత స్వేచ్ఛగా మాట్లాడు, అడుగడుగునా అనుమానమే, అక్కర్లేని మాట ఏదో చటుక్కుని అంటుంది, అగ్నిహోత్రంలో అంటుకుంటుంది అది. కాబట్టి వాచాలకుల్ తల్లులే కావున ఆ కన్యకున్ వరుండు తగు. ఇది బాగా చెప్పు, మీ అమ్మాయికి వరుడు తగినవాడే. ఎందుకంటే మేనకాదేవికి ఎక్కడో అక్కడ అనుమానం వస్తుంది, మా అమ్మాయికి తగినవాడేనా శివుడు, తగినవాడేనా శివుడు అని వెయ్యి మాటలు అడుగుతుంది. చాలా మంచివాడు, చాలా అందంగా ఉంటాడు, చాలా బాగుంటాడు.